హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. ఈరోజు అయితే మేము మా శారదా వాళ్ళ ఇంటికి వచ్చామండి. శారదా వాళ్ళ ఇంట్లో గార్డెన్ మీకు చూపిస్తున్నాను. అమ్మా, ఇగో ఇవన్నీ కూడా శారద వేసిందమ్మా. మెంతి కూర చూడు, లైన్లు లైన్లు వేసింది చూడు.
మెంతి కూర.
మెంతి కూర వేసింది, పక్కన కొత్తిమీర.
కొత్తిమీర కూడా వేసింది భలేగా.
చెట్టు చాలా బాగుంది. పసుపు చెట్టు అండి ఇది?
కాదు, మామిడల్లం.
మామిడి అల్లం. ఓకే, అంటే లోపల మనకి అల్లం అనేది లోపల తయారవుతుంది. మనం చట్నీలకు పెట్టుకుంటారు, మామిడి అల్లం చట్నీ అంటారు, అదే కదండి. అదే. ఈ చెట్టు కూడా చాలా బాగుందండి. చాలా ఈ కలర్ బాగుంది అసలు, పువ్వు చాలా బాగా వేసారు. గార్డెన్ అంతా కూడా చక్కగా ఉంది. అయితే మా శారద వేసినారు, సంతోషం అనిపించింది నాకు ఈ మొక్కలు చూస్తే. అయితే ఇది చిన్న పువ్వు వచ్చింది కదండి, ఇంకా ఇప్పుడు కట్ చేయాలేమో మెంతి కూర. ఎందుకంటే ఇది ఇంకెక్కువ అయితే మళ్ళీ చేదు వచ్చే అవకాశం ఉంటుంది, ముదరకూడదు అంటారు కదా, అట్లా. చూసారు కదా, చాలా బాగుంది గార్డెన్. కొన్ని మొక్కలు ఉన్నా కానీ చాలా నీట్గా పెట్టారు ముందు అసలు. బావి గురించి చెప్తారండి.
ఇక్కడ వీళ్ళ గార్డెన్ చూడటానికి, అంటే నేను గార్డెన్ వీడియో తీయడానికి కూడా ఒక మంచి రీజన్ అయితే ఉందండి. ఇక్కడ కనిపిస్తున్న ప్లాంట్స్ మొత్తం కూడా, నేను అంటే వీడియోలో చూపించబోయే ప్లాంట్స్ మొత్తం కూడా చక్కటి ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్స్ అన్నమాట. వాటి గురించి మొత్తం కూడా ఈ వీడియో ఉంటుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడికి రాగానే ఒక స్పెషల్ కనిపించిందండి. స్పెషల్ అనగానే ఇంకా మీకు ఇక్కడ చూసే ఉంటారు కదా, చక్కటి బావి అన్నమాట. అంటే ఇప్పుడు ఉన్న ఇళ్లల్లో ప్రతి ఇంట్లో కూడా బోర్ అనేది ఉంది, కానీ బావి అనేది చాలా తక్కువ అండి. మనం చూస్తున్న ఇళ్ళన్నీ కూడా మనకి బోర్లే ఉంటాయి, కానీ బావులు అయితే ఎక్కడ ఉండవు కదా. ఇక్కడ ఈ బావికి ఒక స్పెషాలిటీ కూడా ఉంది. చూసారు కదా, మొత్తం కూడా గ్రిల్లులాగా దానికి ఏర్పాటు చేసేసి అక్కడ ఎక్కడా కూడా ఏమి లోపల పడకుండా దాన్ని క్లోజ్ చేసేసారు. అలా ఎందుకు చేశారు అంటే చిన్నపిల్లల ఉండి మొత్తం కూడా అందులో ప్రతి వస్తువుని కూడా బావిలో పడేస్తూ ఉన్నారట. అందుకోసం జాగ్రత్తగా అనమాట, పిల్లల కోసము అలాగనే వాళ్ళు పడేసే వస్తువుల కోసం జాగ్రత్తగా మొత్తం కూడా ఇలా గ్రిల్లు లాగా బావికి చుట్టూ చేంజ్ చేశారు కదండి. ఇది చాలా బాగా నచ్చింది నాకు. ఇది బావి ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఇలాంటి ముందు ముందు జాగ్రత్తగా ఉండటానికి ఒక మంచిగా అయితే తయారు చేశారని చెప్పుకోవాలి. ఇక్కడ బావి బాగా నచ్చేసింది. ఇల్లు మొత్తం కూడా మోడల్గా ఉంటుంది. బావి అనేది మాత్రం చక్కగా ఇలా పాతకాలపు బావి అయితే వీళ్ళింట్లో ఉంది. బావి ఉన్నది అంటే మనకి పాడికుండా ఎలాగనో ఇంటికి బావి ఎలాగండి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట.
ఇదేమో ఒకటి చాలా వెరైటీగా ఉందండి.
క్రోటన్ మొక్క. క్రోటన్ మొక్క. ఇది ఎట్లా కొనుక్కొచ్చారండి? ఇవన్నీ ఎట్లా మొక్కలన్నీ కొనుక్కొచ్చినవేనా?
ఆ! కొనుక్కొచ్చాం.
మనకి గాలి ఎప్పుడు ఆక్సిజన్ మంచిగా ఉండడానికి ఈ మొక్కలు, ఇంట్లో ప్లెజెంట్గా ఉండడానికి బాగా మంచి మంచి మొక్కలు వేసారండి.
ఆ! అవును.
మామిడి మొక్క కూడా ఉందనుకుంటా కండి. అది ఎన్నాళ్ళు అయిందండి ఆ చెట్టు వేసి? మామిడి చెట్టు
3 ఏళ్ళు.
3 ఏళ్ళు అయిందా? ఇప్పుడు నా ఖాతా వచ్చిందా? ఇప్పుడు
ఇప్పుడు ఫస్టే ఇక కాపు రావాలి రాలా.
ఓకే, ఇంకా రాలేదు. బాగున్నాయి, నీట్గా వేసారు. ఇది కూడా మామిడి చెట్టు అనుకుంటా కండి.
ఆ! అది మా ఆ!
ఓ చిన్న చెట్టుకి పూత వచ్చిందిగా. బాగున్నాయి.
ఇది
ఇదండి క్రోటన్ మొక్క.
అది కూడా
ఇది అంతా కూడా గాలికి సంబంధించిందండి. చక్కగా ఎయిర్ బాగుండాలని చెప్పి మంచి నీట్గా ఇంట్లో అయితే మంచి పన్నీర్ మొక్క.
హ్మ్.
అంటే పన్నీర్ పూలు అండి ఏమన్నా ఇది వెరైటీ?
ఆ! పూలు తెల్లగా పూస్తాయి.
అవునా, ఓకే. ఒక్క పువ్వు అన్న ఉంటే చూద్దాం అనుకుంటే మొగ్గలు వస్తున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి మొగ్గలు.
అయ్యో! మొగ్గలు రాలేదు. ఇంకా పోయి హ్మ్. ఇక్కడ ఉందా?
బాగున్నాయి మొక్కలు అయితే. బాగా చెట్టు మాత్రం చాలా బాగుంది, మంచిగా వేశారు. చూసారు కదండి గార్డెన్ అంతా కూడా మా శారదా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అత్తగారు, వాళ్ళ మామగారు, వాళ్ళ హస్బెండ్ చాలా ఇష్టంతో మొక్కలను అయితే పెంచారు. మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్ని మొక్కలు కూడా హెల్త్ పరమైన మొక్కలు. అంటే గాలి గాలి మనకి పీలుస్తూ ఉంటే మంచిగా ఉంటుందని చెప్పి ఇంటి ముందు మొత్తం కూడా ఇలా వేసేసారండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది, నచ్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger. Run away and embrace the day. The sun is out, won't go away. Feel the clouds on your shoulder. Touch the sky, feeling bolder. Going up, going out, going all the way. Going high, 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 going up.